Hello all, welcome back to our channel. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ రోజు వీడియో ఏంటి అంటే, మా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో ఉంటే మా పిల్లలతో నేను ఎలా చేసుకుంటాను అనేది ఈరోజు వీడియో అనమాట. డైలీ రొటీన్ లాగే. సో ఈరోజు పిల్లలకి సెలవు అనమాట. స్కూల్కి 2 డేస్ సెలవు అయితే ఇచ్చేసారు. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో ఇప్పుడు పూజ జరుగుతుందనమాట. అది సరస్వతి పూజ. ఈరోజు స్కూల్లో పూజ కూడా ఉంది. పనులన్నీ అయిపోయాయి. అది కాక ఈరోజు నా హెల్త్ అయితే కొంచెం బాగాలేదనమాట. ఇంకా అక్కడికి వెళ్దాము అని చెప్పేసి ఇప్పుడు రెడీ అయితే అయిపోయాము. సో సింపుల్గా ఇలా అయితే డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట. ఫ్రాక్ టైప్. ఇది ఎప్పుడో తీసుకున్నా, కానీ వేసుకోవడానికి అంత టైం లేదనమాట. అందుకని అసలు వేసుకోలేదు. ఇంక ఈరోజు అయితే వేసుకున్నాను. పూజ కూడా ఉంది కదా, స్కూల్కి అయితే వెళ్ళాలి. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల మనం చేసే వీడియోస్ ఏమన్నా ఉంటే ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సింపుల్గా అయితే ఇలా రెడీ అయ్యాను. ఒకసారి క్లోజప్లో అయితే చూపిస్తా. మొత్తం చూపిలేను, ఎందుకంటే వీడియో తీసేది నేనే కదా. ఇప్పుడు మొత్తం డ్రెస్ చూపించాలంటే నా వల్ల కాదనమాట. సింపుల్గా ఇలా అయితే రెడీ అయిపోయి జుంకాలు అయితే పెట్టేసుకున్నాను. అనుకుంటున్నారు మా పిల్లలు ఉంటే నాకు టైం అయితే ఇదే అనమాట. డైలీ ఇలానే అవుతుంది. 10:30. ఇప్పుడు టిఫిన్ చేయాలి. పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. టిఫిన్ అయితే చేయాలి. నిన్న ఇడ్లీయే, ఈరోజు ఇడ్లీయే. ఇప్పుడైతే ఆ ఇడ్లీ తినేసి వంట అవి చేసేసుకొని పూజ దగ్గరికి అయితే వెళ్ళాలి. 11:30కి అలా ప్రసాదం అయితే ఇస్తారనమాట. ఆల్రెడీ పూజ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మేము లాస్ట్లో వెళ్దాము, అలా చూసుకొని వచ్చేద్దాము అని చెప్పేసి 11:30కి అలా అయితే వెళ్తాము. ఇప్పుడు వంట చేసుకొని వెళ్ళాము అంటే కొంతసేపు ఉన్నా ఇబ్బంది ఉండదు. అందుకని చెప్పి బియ్యము అవన్నీ కడిగి పెట్టేశాను. ఇంకా చట్నీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఇక్కడ బట్టలు కూడా ఉతికి పెట్టేశాను. ఇవి కూడా ఆరబెట్టాలి. ఇప్పుడు నా కిచెన్ చూపిస్తారండి ఎలా ఉందో. ఇలా ఉంటుంది కిచెన్. ఇప్పుడు ఆల్రెడీ మార్నింగ్ టిఫిన్ అన్నీ చేసేసారు పిల్లలు. వాళ్ళ స్నానాలు అన్నీ కంప్లీట్ అయిపోయాయి. తర్వాత మిగతా పనులన్నీ చేస్తా. ఇడ్లీ కూడా చల్లగా అయిపోయింది. నాకు అసలు ఇడ్లీ చల్లగా అయిపోతే అస్సలు తినబుద్ధి కాదు. ఇవైతే నా కోసం ఉన్నాయి. ఈరోజు చట్నీ ఏం చేశాను తెలుసా? ఎర్రకారం చేశాను అనమాట. అంటే పప్పులు వేసి అలా చేశాను. డైలీ ఆ తెల్ల చట్నీ తిని తిని బోర్ కొట్టేసింది. ఇంకా అది తింటుంటే నోరంతా అదొక విధంగా ఉందనమాట. అందుకోసం ఈరోజు చింతకాయ తొక్కు చేద్దామని ఫిక్స్ అయిపోయా. రే ఏం చేస్తున్నావురా? రే అవి తాగే నీళ్ళరా. వీడు చూడండి, ఇదిగోండి మా పిల్లలు ఇంట్లో ఉంటే ఇదే పనులు. ప్రతి ఒక్క పిల్లలు ఇలానే చేస్తారు కదా. అసలు చిరాకు వచ్చిద్ది. మనం ఎంతో నీట్గా పెట్టుకుంటాము, కానీ వీళ్ళు ఒక్క నిమిషంలోనే అలా చేసేస్తారు. చూడండి, వాడు తాగే వాటర్ని అలా చేత్తో గెలుకుతా ఉన్నాడు. ఒంటరిగా తినండి అంటే అస్సలు తినరు. నేను తినే టయానికి వాళ్ళకి కూడా ఆకలేస్తుంది. దప్పటు తిను.
అబ్బా ఇలా.
ఇడ్లీలు అయితే భలే సాఫ్ట్ ఉన్నాయి చూడండి, ఎలా ఉన్నాయో, స్మూత్గా ఉన్నాయన్నమాట. చాలా మెత్తగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక్కడ ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది. కొంచెం చలిగా ఉంది కానీ మిగతా అంటే ఉదయం లేయంగానే కొంచెం చలి ఉంటుంది, ఆ తర్వాత బాగా వేడిగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది అంటే ఇంక మిగతా రోజుల్లో ఎలా ఉంటుంది ఇక్కడ ఎండలైతే ఊహించుకోబల్లా. తినేసి అక్కడికి వెళ్దామా స్కూల్కి? అట్లయితే ఆరేసాను. ఇప్పుడు వెళ్ళేసి వంట చేసేయాలి. పిల్లలైతే పక్కింటి వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చదువుకుంటూ ఉంటే వాళ్ళ దగ్గర అయితే కూర్చొని ఉన్నారు. సారీ, చింతకాయ తొక్కు ఇది అమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను. చాలా రోజులైపోయింది తీసుకొచ్చి కూడా. అప్పుడప్పుడు కొంచెం వేసి చేస్తానమాట. ఇంక ఈరోజు చేద్దాము అని చెప్పేసి ఈరోజైతే ఓపెన్ చేస్తున్నా. చింతకాయ తొక్కు అసలు ఎంత బాగుంటుందో కదా, చేసే విధానాన్ని బట్టి చింతకాయ తొక్కు టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇంక అందుకని ఈరోజు ఇదే చేస్తున్నా, ఎందుకో నాకు ఇదే తినాలనిపిస్తుంది, అందుకని ఇదే చేస్తున్నా. అలాగే బెండకాయ ఫ్రై చేస్తాను. మళ్ళీ ఇది చేసేసి స్కూల్కి కూడా వెళ్ళేసి ఒకసారి కనిపించేసి రావాలి. ఎందుకంటే అందరికీ ఇన్విటేషన్ పంపించారు కదా, వెళ్ళకపోతే స్కూల్ వాళ్ళు మళ్ళీ ఎందుకు రాలేదు అని అడుగుతారనమాట. లోహిత్ వాళ్ళైతే పక్కింటికి వెళ్ళారు ఆడుకోవడానికి. వాళ్ళు వచ్చేసరికి నేను ఇక్కడ వంట చేసేయాలి. కాలం మారిపోయి చింతకాయ తొక్కు తినట్లేదు కానీ పెద్దోళ్ళ కాలంలో చింతకాయ తొక్కు అంటే అసలు పడి చచ్చిపోయేవాళ్ళు కదా. ఇప్పటికొకడు ఉన్నాడు, మా అల్లుడు ఉన్నాడు అనమాట, మా చిన్నన్నయ్య కొడుకు. వాడు చింతకాయ తొక్కు లేకపోతే అసలు ఫుడ్డే తిండండి. ఒక పప్పు తినడు, ఒక చికెన్ తిండు, ఒకటి మటన్ తిండు, చేప తిండు, ఏమి తిండు. వాడికి చింతకాయ తొక్కు ఉంటే చాలు. వాళ్ళ మమ్మీకి అదే అడుగుతాడు, నాకు చింతకాయ తొక్కే చేసి పెట్టు అంటాడు అనమాట. వాడికి ఎంత టేస్ట్ అనిపిస్తే అదే ఎప్పుడు తింటాడు చెప్పండి. కానీ చింతకాయ తొక్కులో ఉండే టేస్ట్ మనం ఏ కూరల్లో చూడలేము, అంత బాగుంటుంది. చేసే విధానాన్ని బట్టి మనకి చింతకాయ తొక్కు టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చిన ఫుడ్ తినే కదా ఇన్ని రోగాలు తెచ్చుకుంటున్నాం. అదే అప్పటి కాలంలో ఫుడ్ అయితే మనకి స్ట్రాంగ్గా ఉన్నారు. అలాగే 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు కూడా బ్రతికారు. ఇప్పుడు 50 సంవత్సరాలకు వచ్చేసరికి పుట్టుకుని పోతున్నారు జనాలు. నా స్టైల్లో చింతకాయ తొక్కు ఎలా చేస్తానో చూపిస్తాను. ఇక్కడ చూడండి, కనిపిస్తున్నాయి కదా వేరుశెనగ పప్పులు, అలాగే ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా. అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు పటపట్లాడుతున్నాయి పచ్చిమిర్చి. కొన్ని పచ్చిమిర్చి అయితే ఇలా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇక టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇలా ఫ్రై అయిన మిర్చిని పక్కన పెట్టేసుకుందాం మనము. అదే బాండిలో టమాటాలు వేద్దాం.
చూడండి, టమాటాలు ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఆయిల్ వేయకూడదు, మన ఇష్టం అది. కొంచెం మగ్గితే మనకు బాగుంటుంది. అందుకని నేను వాటర్ అయితే వేస్తున్నా. వాటర్ వేసుకొని కాస్త బాగా టమాటా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ టమాటా ఇలా ఉడికేటప్పుడే చూడండి, కొంచెమే వేస్తున్నాను చింతకాయ తొక్కు. అది కూడా వేసి ఉడికించుకున్నాము అంటే మనకి టేస్ట్ బాగుంటుంది. అదే అలాగే మనకి చింతకాయ తొక్కు అనేది ఉడికిద్ది టమాటాలో, టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే నేను ఇలానే చేస్తాను. ఇది మా అమ్మ స్టైలు. ఒక్క చింతకాయ తొక్కుతోనే అన్నం అయితే లాగిచ్చేస్తాం మనం. చెప్పాను కదా, చింతకాయ తొక్కు మరీ ఎక్కువ వేసుకోబాకండి. చింతకాయ తొక్కు పచ్చడి చేయమన్నాను కదా అని చెప్పి ఉన్నదంతా వేసి మాత్రం చేయబాకండి, కొంచెం వేసుకోండి చాలు. దానికి టేస్ట్ అనేది మనకి చాలా బాగా తెలుస్తుంది. మరీ ఎక్కువ వేసుకున్నారు అంటే పులుపు వచ్చేసి టేస్ట్ ఏమంత బాగోదు. ఇంకో సైడ్ అన్నం కూడా పెట్టేశాను, అది కూడా పొంగొచ్చేసింది. టమాటాలు కూడా ఉడికిపోయాయి. కొంచెం ఆయిల్ అయితే వేద్దాం దీంట్లో. ఇప్పుడు ఆయిల్ కూడా కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఎప్పుడైనా సరే పచ్చట్లో మనము టమాటా ఉడుకుతున్నప్పుడే కొత్తిమీర వేసామంటే టేస్ట్ ఇంకా రెట్టింపు అయిద్ది. ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి, ఎందుకంటే అన్నీ ఉడకాలి కదా మనకి. నేనేదో సొంతంగా చేయట్లేదండి, ఇవన్నీ మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను. అమ్మ చాలా బాగా చేస్తుంది వంటలు. ఇవి చేసేటప్పుడు నాకు ఇప్పుడు మా అమ్మే గుర్తొస్తుంది. ఎక్కడున్నా సరే అమ్మని మర్చిపోలేం కదా. అమ్మ వంటలు, అమ్మ మాటలు చాలా గుర్తు చేస్తూ ఉంటాయి అవన్నీ. మీకు టమాటా చూడండి అంతా దగ్గరకు వచ్చేసింది. ఇలా గుజ్జు గుజ్జుగా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా గుజ్జు వేసుకున్నాము అంటే మనం చట్నీ పట్టేటప్పుడు వాటర్ అనేది తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు గుజ్జు గుజ్జుగా ఉంది కదా, ఆల్రెడీ మనకి టమాటా అంతా బాగా ఉడికిపోయింది. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం దించేసుకోవాలి దీన్ని. నేనైతే ఆపేస్తున్నా. చట్నీ మిక్సీ పెడదాము, ఆల్రెడీ చల్లారిపోయింది. నేను ఇక్కడ అన్నం కూడా వంచి పెట్టేశాను, అలాగే బెండకాయలు కూడా తరిగి పెట్టేశా. ఇంక ఇవి మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకోవడమే. ముందుగా వేయించి పెట్టుకున్న మిర్చి, అలాగే పల్లీలు, జీలకర్ర, కొంచెం మినుములు అన్నీ వేసాం కదా మనము. అవన్నీ ఇప్పుడు దీంట్లో వేసేసి గ్రైండ్ చేయాలన్నమాట. ఇక్కడ చిన్నుల్లిపాయి అలాగే ఎర్రగడ్డ కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి అప్పుడే వేయకూడదు, లాస్ట్లో వేసుకోవాలి. ఓన్లీ చిన్నుల్లిపాయలు అయితే కొన్ని వేస్తున్నా, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో చట్నీలో నలిగింది అంటే అక్కడక్కడ తిన్నాటి బాగుంటుంది అనమాట, అందుకని అలా వేస్తున్నా. అలాగే కొంచెం సాల్ట్. ఫస్ట్ వీటిని మిక్సీ పెట్టేద్దాం మెత్తగా, ఆ తర్వాత టమాటా గుజ్జు అయితే దీంట్లో వేద్దాం.
చూడండి, ఇలా మిక్సీ మెత్తగా పట్టుకోబాకండి, కొంచెం ముక్కలు ముక్కలు ఉంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టమాటా గుజ్జునేసేద్దాం దీంట్లో. చట్నీ ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చిన్నుల్లిపాయలు అలాగే ఎర్రగడ్డలు అనమాట. వీటిని మిక్సీ పట్టాల్సిన పని లేదు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసేసుకోవడమే, విడిగా విడిగా తీసుకొని. చూడండి ఇలాగా. సో చూసారు కదా, మన పచ్చడి రెడీ అయిపోయింది. దీంట్లో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది, అబ్బా ఫీలే వేర్లేండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇంకా బెండకాయ ఫ్రై మళ్ళీ వచ్చి చేస్తా. ఇప్పుడు టైం అయితే అయిపోయింది, ఆల్రెడీ 11 అయిపోయింది. ఇంకా స్కూల్కి వెళ్ళేసి పిల్లలకు స్నాక్స్ ఇచ్చేసా. అప్పుడు నేనేం తీసుకోలేదు, ఇప్పుడు అయితే కొంచెం ఆకలి వస్తుందని చెప్పి అటుకే తింటున్నా. కటాలి కేలా భలే ఉంటాయి కదా అసలు, తీయగా అమృతపాణి అంటారు, ఇక్కడ కటాలి కేలా అంటారు. ఇంక ఇది తినేసి బయలుదేరుతాము. వెళ్దామా? పండి, టైం అయిపోయింది. ఇంటి నుంచి బయలుదేరిపోయాము. జస్ట్ 10 మినిట్స్ పట్టిద్దిలేండి, ఇక్కడ నుంచి కొంచెం డిస్టెన్సే.
వెస్ట్ బెంగాల్లో సరస్వతి పూజ భలే చేస్తారట. మన సైడ్ గణేష్ చతుర్థి ఎలా చేస్తారో ఇక్కడ సరస్వతి పూజ అంత బాగా చేస్తారు. ఇప్పుడైతే మేళాలు కూడా పెట్టేసి ఉంటారు. ఈ అమ్మవారికి అయితే పూజ అన్నీ అయిపోయాయి. మేము వెళ్ళేసరికి ఉదయం 9:30కే స్టార్ట్ చేశారంట. పుష్పాంజలి అన్నీ ఇచ్చేసి 10:30 కల్లా కంప్లీట్ చేసేసుకున్నారు. మేము 11:30కి అయితే వెళ్ళాము అక్కడికి. 11:30కి ప్రసాదం అయితే ఇచ్చి అందరిని అయితే పంపించేస్తూ ఉన్నారు. ఇంకా మా పిల్లలకి దక్షిణ అయితే ఇచ్చి వాళ్ళిద్దరికీ నమస్కారం అయితే చేయించాను. అమ్మవారు చాలా బాగుంది కదా అని చెప్పి కొద్దిసేపు అలానే కూర్చున్నాము. ఇక్కడ చూడండి, ఒక పాపకైతే చీర కూడా కట్టేశారు, భలే బుద్ధు బుద్ధిగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి ప్రసాదం తీసుకుని బయటకైతే వచ్చేసామన్నమాట. మా పిల్లలు అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఫస్ట్ టైమే కదా, అసలు స్కూల్లో ఇలా చేస్తారని కూడా వాళ్ళకి తెలియదు.
ప్రసాదం ఏమి ఇచ్చారో చూపిస్తా ఇప్పుడు. 2 ప్యాకెట్లు ఇచ్చారు మాకు, అంటే మాకు పిల్లలు ఇద్దరు కదా, అందుకని 2 ప్యాకెట్స్ అయితే ఇచ్చారు. చూడండి, ఫ్రూట్స్ అన్నీ ఫ్రూట్స్, అలాగే ఇవైతే పెసరపప్పు అంటారు కదా అవి, అలాగే జామకాయ, ఒక స్వీట్, తర్వాత యాపిల్, కీరా అన్నీ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ప్రసాదం అయితే ఇచ్చారు అందరికీ. చేసి వంటలు బాగాలేవని చూడండి, వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ. ఏం చేస్తున్నావు చెప్పు? కోడిగుడ్లు, అండా భుజియా అంట.
అండా భుజియా,
మమ్మీ చేసిన వంటలు నచ్చవు కానీ పప్ప తెచ్చిన అండా భుజియాలు, కోడిగుడ్లు, అలాగే ఫ్రైలు కావాలరా మీకు. దొంగనా కొడుకులరా మీరు. ఆయన చూడండి తెగ చేస్తున్న వంటలు. అది నా కోసం కాదు, మా ఆయన కోసమే. దొంగ మొహాలు మేము తినకూడదని వాళ్ళే తెచ్చుకొని చేసుకుంటుండ్రు.
నువ్వు కూడా తినచ్చు, ఇబ్బంది లేదు.
నేను తిన్నగా.
ఎందుకు తినకూడదు?
కోడిగుడ్లు తినచ్చు, ఇబ్బంది లేదు.
అబ్బా తినకూడదు కామర్లు ఉన్నప్పుడు. స్పెషల్స్ ఏమేం చేశాను చూపి. నువ్వు వాటర్ ఎందుకు తీస్తున్నావు?
నువ్వు చేసింది అయ్యే కదా, ఒకటి అయ్యే చూపిస్తున్నా.
మరి నేను వాటర్ చేశానా? ఎవరైనా వాటర్ చేస్తారా?
మంచినీళ్ళు వేడి చేసావు కదా.
అమ్మా నేనే చెప్పుకుంటాలే. ఈరోజు మా లంచ్ స్పెషల్స్ మాడిపోయిన బెండకాయ ఫ్రై, పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్స్, అండా భుజియా, చింతకాయ తొక్కు పచ్చడి,
అండా బుజ్జా, rice, white rice.
White rice, మా బావ, అలాగే మా ఇద్దరు పిల్లలు. తిందామా? ఓకే ఓకే తిను.
ఆకలి అవుతుంది, తొందరగా కానీ నువ్వు.
అందరం కూర్చొని అన్నం అయితే తినేసాము. నేనైతే చింతకాయ తొక్కుని ఎంజాయ్ చేశాను, వాళ్ళైతే కోడిగుడ్డుని ఎంజాయ్ చేస్తున్నారు. మధ్యాహ్నం పూట కొంచెం సేపు అయినా రెస్ట్ తీసుకోవడం మాకు బాగా ఇష్టం అనమాట. ఇంకా పిల్లలు కూడా నిద్రపోయారు, నేను కూడా కాసేపు పడుకొని నిద్ర లేచాక ఈ పనులు అనమాట. ఇంకా సాయంత్రం పనులే ఉంటాయి చెప్పండి, బట్టలు మడత పెట్టడం, అలాగే ఇల్లు చిమ్మడం అవే ఉంటాయి కదా. ఇంకా వాళ్ళు నిద్రపోతూ ఉంటే వాళ్ళు ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను అప్పటికే లేచాను. 3:30 అయిపోయింది. బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంకా లేచి బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా కసువు అయితే చిమ్ముతున్నా. సాయంత్రం పూట ఇవే కదా పనులు ఉండేది.
ముందు రోజు మార్కెట్కి వెళ్ళున్నాను కదా, అక్కడైతే గోరుచిక్కుళ్ళు కనిపించాయి. వెస్ట్ బెంగాల్లో ఎప్పుడైనా వెళ్తే దబ్బాయి కనిపిస్తాయి నాకు. ఈసారి ఎందుకు ఈ గోరుచిక్కుళ్ళు సన్నగా విత్తనాలు ఉండే కనిపించాయి. అందుకని ఇవన్నీ తీసుకొచ్చేసి టైం వేస్ట్ ఎందుకు అని చెప్పి ఇవైతే ఒలుచుకుంటూ కూర్చున్నాను. ఇవి ఇలా ఒలుచుకుంటే తర్వాత రోజుకి వీలుగా ఉంటుంది కదా కర్రీ చేసుకోవడానికి.
ఒలుచుకుంటున్నానా? వీళ్ళు చూడండి ఇద్దరు జ్వరాలు వచ్చేసినాయి అప్పటికప్పుడే. ఏంటో ఈ పిల్లలకి ఈ మధ్య అందరికీ జ్వరాలే. మా పిల్లలకైతే మరీ దారుణంగా 2 రోజులకోసారి 3 రోజులకోసారి అలా వస్తున్నాయి.
జ్వరానికైతే ఇద్దరికి సిరప్లు అయితే వేసేసి ఇంకిద్దరిని పడుకోమని చెప్పాను. ఏమైనా తింటారా అంటే ఇడ్లీ కావాలి అన్నారు. ముందు రోజు ఎలాగో వేసి పెట్టాను కాబట్టి సరిపోయింది. అప్పటికప్పుడు ఇడ్లీ కావాలి అంటే ఎలా చెప్పండి. ఇంక ఇడ్లీ పెట్టేసి ఎర్రకారం అయితే చేశాను. దాంట్లో కారకారంగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇద్దరికైతే ఇక్కడ ఇడ్లీ పెట్టేస్తున్నా.
మా పిల్లలకి కొంచెం బాగలేకపోతే చాలు ఏదో కోడి పిల్లలాగా ఏలబడిపోతారు. బాగుంటేనే వీళ్ళు మనుషులు, బాగలేకపోతే నా తల తినేస్తారనమాట.
పిల్లలకి పెట్టేసి అప్పుడు నేనైతే కొద్దిసేపు ఫోన్ తీసుకున్నాను. ఎందుకంటే నాకు కొంచెం వర్క్ ఉంటుంది కదా యూట్యూబ్లో, అవన్నీ చూసుకుంటూ ఉన్నాను. అప్పటికే బావ అయితే వచ్చేసాడు. టైం అయితే 7:30 అయిపోయింది. ఇంకా డిన్నర్కి ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాను. గోధుమ పిండి అయితే పిసికి పక్కన పెట్టేసా.
రోటీ నాకంటే మా బావే బాగా చేస్తాడు, తను నేను చేస్తాను అని చెప్పాడనమాట. ఇంకా అందుకని నేను పని చేసుకొని అయితే లోపలికి వచ్చేసాను. ఇంకా అప్పటికే టైం 8:30 అయిపోయింది. అందరం కలిసి ఇక్కడ రోటీ అయితే తింటున్నాము. జబర్దస్త్ చూడడానికి మా ఆయనకి భలే పిచ్చి అనమాట. హైపర్ ఆది అంటే భలే చూస్తూ ఉంటాడు ఎప్పుడు. ఇంక ఈరోజు డిన్నర్లో స్పెషల్స్ అయితే రోటీ, ప్యాజ్, అలాగే చట్నీ, మధ్యాహ్నం చేసిన చట్నీ అలేండి.
పచ్చిమిర్చి,
ఇంక ఇడ్లీ నాని ఇప్పుడు తింటున్నాడు. లోహిత్కి అప్పుడు పెట్టేశాను, వాడు ఇంకా నాకు వద్దన్నాడు అనమాట. ఇంక ఇడ్లీ కావాల్సిన వాళ్ళు ఇడ్లీ తిన్నారు, ఇంకా రోటీ కావాల్సిన వాళ్ళు రోటీ.
అందరం కలిసి తింటూ జబర్దస్త్ అయితే చూస్తూ ఉన్నాము. ఒక్క ముక్క తిన్నానో లేదో ఎవరో అనుకుంటా పరబోయింది. మా ఆయన అంతే ఫాస్ట్గా ఎందుకు తింటావు, నిదానంగా తినరాదే ఆడిపోతాయి అని అంటా ఉన్నారు. ఇంకా నేను
నేనేం ఫాస్ట్గా తిన్నాను అంతలా ఉన్నా ఎవరో అనుకుంటున్నారు అంటే తను కూడా నవ్వుకుంటా ఉన్నాడు. మంచినీళ్ళు తాగు, కొంచెం నిదానంగా తినలే అని చెప్తా ఉన్నారనమాట.
అలా ఉంటుంది మా ఆయనతోటి. ఇంకా పిల్లలు అందరం కలిసి ఇక్కడైతే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి ఎలా తింటున్నాడు మా ఆయన. ఒక తెలుగు ఆవిడ పచ్చిమిర్చి ఎలా తింటారు అనింది. అంటే వాళ్ళకి అలవాటు కదా, ఫోజ్లో ఉన్నప్పుడు పచ్చిమిర్చి అలాగే ప్యాజ్ అనేది వాళ్ళకి అలవాటు, వాళ్ళు ఖచ్చితంగా తినాలి అన్నం తినేటప్పుడు.
మా వాళ్ళు చూడండి షూ పాలిష్ చేస్తుండు మా ఆయన. సో అందరం డిన్నర్ చేసేసాము, పనులన్నీ కంప్లీట్. ఇప్పుడైతే రెస్ట్ తీసుకోవడమే. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా మరి, bye bye,
ఉంటా మరి, bye bye, bye bye, Good night, love you, love you.
good night. హో హో హో.
హో హో హో.